హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము మట్కా సిల్క్లో వచ్చిన న్యూ శారీస్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి dark onion pink colour saree అండి. ఇది మట్కా సిల్క్లో పైతానీ బార్డర్తో వచ్చాయండి. ఇవి పైవైపు చిన్న బార్డర్ ఉంటుంది, దానిలో డిఫరెంట్ కలర్స్తో మీనా వర్క్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి, డాలర్ బుటీ వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ ఇది. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, పైతానీ డిజైన్తో వస్తుందండి. ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చింది మనకి బార్డర్ అనేది. పళ్ళు పైతానీ పళ్ళు వస్తుంది ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా హెవీగా వస్తుంది, బార్డర్ వస్తుంది మనకి. మధ్యలో అంతా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ మన బనారస్ డిజైన్ లాగా వచ్చింది బ్లౌజ్ మీద. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు మెహందీ గ్రీన్ కలర్ అండి. సేమ్ పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, దాంట్లో కూడా డిఫరెంట్ కలర్స్తో మీనా వర్క్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా డాలర్ బూటీ గోల్డ్ జరీతోటి, కింది వైపు డిఫరెంట్ కలర్స్తోని మీనా వర్క్తో వచ్చి పైతానీ బార్డర్ వస్తుంది. పళ్ళు పైతానీ డిజైన్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వచ్చి బ్లౌజ్ ఇలా హెవీగా వస్తుంది. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. మట్కా సిల్క్లో ఇది ఒక మంచి కలర్ అండి, బేబీ పింక్ కలరు. దీనికి పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, పింక్ అండ్ ఎల్లో కలర్తో మీనా వర్క్ వచ్చింది. దాంట్లో శారీ మధ్యలో అంతా డాలర్ బుట్టి చిన్న బుట్టి వస్తుంది. కింది వైపు డిఫరెంట్ కలర్స్ తోటి మీనా వర్క్ వచ్చి పైతానీ బార్డర్ వస్తుంది. ఈ శారీస్కి కావాలంటే ఇందులో బ్లౌజ్ యూజ్ చేయొచ్చు, లేదంటే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా హెవీగా ఉంటుంది బ్లౌజు. ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లావెండర్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలరు. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఎల్లో అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. దీనికి మధ్యలో అంతా ఇలా డాలర్ బుట్టి చిన్న బుట్టి వచ్చింది. కింది వైపు ఇలా పైతానీ బార్డరు, డిఫరెంట్ కలర్స్ తోటి మీనా వర్క్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది.
ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి కొంచెం డార్క్ పిస్తా గ్రీన్ కలర్ అండి. దీనికి కూడా పైవైపు చిన్న border, dark blue and yellow కలర్తో మీనా వర్క్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా డాలర్ బుట్టి, చిన్న బుట్టి వస్తుంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ కలర్స్తో మీనా వర్క్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు పైతానీ డిజైన్ వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. బార్డర్ వచ్చేసి ఒకవైపు, బ్లౌజ్ మధ్యలో మొత్తం ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ వచ్చేసి మన బనారసి బ్రొకెట్ బ్లౌజ్ లాగా వచ్చింది. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ శారీకి ఒకదానికి కాంట్రాస్ట్ వచ్చింది బార్డర్. అది పైవైపు గ్రీన్ కలర్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. దానిపైన ఆరెంజ్ అండ్ ఇంకొక లైట్ గ్రీన్ తోటి తీసుకున్నారు మీనా వర్క్ అనేది. మధ్యలో మొత్తం ఇలా డాలర్ బుట్టి వచ్చింది. కింది వైపు గ్రీన్ కలర్ బార్డరు, దానిపైన డిఫరెంట్ కలర్స్తో మీనా వర్క్ వచ్చి పైతానీ బార్డర్ వచ్చింది. పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. చివరిలో టాజిల్స్ కూడా ఉన్నాయి అన్ని చీరలకి. ఇది బ్లౌజ్. ఒకవైపు బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. ఇవన్నీ మట్కా సిల్క్లో పైతానీ బార్డర్తో వచ్చిన న్యూ శారీస్. ఈ శారీస్లో కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.